మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu రేపు మధ్యాహ్నం ఒంటిగంటకు హైదరాబాదు నుంచి హెలికాప్టర్లో Nellore బయలుదేరనున్నారు. Venkatagiri నియోజకవర్గంలోని పెంచలకోన పుణ్యక్షేత్రాన్ని సందర్శించనున్నారు. అక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని అనంతరం ఉండవల్లి బయలుదేరనున్నారు. తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికీ రెండు జాబితాలు విడుదల చేయడం జరిగింది. ఇంకా పదహారు అసెంబ్లీ, పదిహేడు ఎంపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ జాబితాపై Chandrababu కసరత్తులు చేయడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలకు బీజేపీ, Janasena పార్టీలతో కలిసి కూటమిగా ఏర్పడి Chandrababu పోటీ చేస్తున్నారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో ఇదే కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూడా అదే దిశగా అధికారంలోకి వచ్చే విధంగా Chandrababu వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో పొత్తులో భాగంగా Janasena పార్టీకి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు కేటాయించారు. బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు కేటాయించడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో విజయం సాధించాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా జాగ్రత్తగా పడుతున్నారు. ఇదే సమయంలో స్థానిక నియోజకవర్గం సామాజిక లెక్కల ఆధారంగా వ్యూహాత్మకంగా కూటమి అభ్యర్థులను Chandrababu ఎంపిక చేస్తున్నారు. మరొక పక్క ఎన్నికల దగ్గర పడుతూ ఉండటంతో ప్రచారానికి కూడా రెడీ అవుతున్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.